నమస్తే, C H తొమ్మిది టీవీ న్యూస్ కి స్వాగతం. చిత్తూరు శ్రీ గంధం తరలిస్తున్న దొంగలు ముఠా అరెస్ట్. సుమారు ఏడు లక్షల విలువగల శ్రీగంధం, రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం, పదకొండు మంది అరెస్టు. జిల్లా అటవీశాఖ అధికారి భరణి. చిత్తూరు ఎర్రచందనం స్మగ్లర్లు కొత్త మార్గన్ని ఎంచుకున్నారు. శ్రీగంధం వ్యాపారం వైపు దృష్టిసారించారు. చిత్తూరును కేంద్రంగా చేసుకొని బెంగళూరుకు శ్రీగంధం దుంగలను తరలిస్తూ అటవీ శాఖ అధికారులకు చిక్కారు. పదకొండు మందిని అరెస్టు చేయగా వారి నుంచి ఆరు లక్షల రూపాయల విలువ చేసే శ్రీగంధం దుంగలతో పాటు నాలుగు ద్విచక్ర వాహనాలు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకొని నిందితులను కటకటాలకు పంపారు. సందర్భంగా చిత్తూరు డిఎఫ్ఓ భరణి కేసుకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. శ్రీగంధం చెట్లను నరికి అక్రమంగా బెంగళూరుకు తరలిస్తున్నట్లు అందిన సమాచారం. ఈ మేరకు సిబ్బంది చిత్తూరు నగరంలోని దొడ్డిపల్లి వద్ద కాపు కాచి నలుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. వారు ఇచ్చిన సమాచారం మేరకు చిత్తూరు గోకులం విధికి చెందిన విజయ కుమార్ నేతత్వంలో ఈ అక్రమ వ్యాపారం జరుగుతున్నదని తెలిసిందన్నారు. అలాగే ఈ కేసులో మరో ఏడు మందిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కేసులో మరో నిందితుడు పరారీలో ఉన్నట్లు వెల్లడించారు. ఈ కేసులో నిందితులపై పాత కేసులు ఉన్నట్లు తెలిపారు.
చిత్తూరు జిల్లాలో ఒక వైట్ శాండల్వుడ్ కేసు అనేది స్మగ్లర్స్ ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారు.
ఈ కేసుకు సంబంధించి ఎంతమంది ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదని పూర్తి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు.
లోకల్ పీపుల్ బయట నుంచి అందరు కూడా ఇన్వాల్వ్ అనేది మనకి ఇన్ఫర్మేషన్ దొరికింది.
ఈ మీడియా సమావేశంలో చిత్తూరు తూర్పు అటవ శాఖ రేంజర్ థామస్, అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ట్వంటీ సిక్స్త్ రోజు ఇన్ఫర్మేషన్ దొరికింది ప్రకారం చాలా ప్లేసెస్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఫుల్ సర్చ్ అనేది చేశారు. దాని పరంగా మనకి తెలిసింది ఏమంటే, చిత్తూరు టౌన్లోనే హౌస్ స్లోప్లో శాండల్వుడ్ అనేది చాలా ప్లేసెస్లో వాళ్ళు హైడ్ చేసి పెడుతున్నారు. అది కాకుండా మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ నుంచి దిగుతున్నప్పుడు ఇద్దరు వ్యక్తి దగ్గర బ్యాగ్స్లో వాళ్ళు శాండల్వుడ్ తీసుకొని వచ్చింది కూడా కనిపెట్టాము. దాన్ని బేస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్లో బయర్స్ ఒక్కొక్కరుగా దొరుకుతున్నప్పుడు టోటల్ మనకి ఒక ట్వెల్వ్ పీపుల్ దాకా ఇప్పుడు కేసులో ఇన్వాల్వ్ అనేది తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా మనం అరెస్ట్ చేయడం అనేది జరిగింది. కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తున్నాము. అండ్ మీన్ వైల్ ఇది బెంగళూరుకి వీళ్ళు తీసుకు వెళ్ళి సేల్ చేయాలి అని అనుకున్నారు. సో దానికి సంబంధించి ఎవరు ఈ సేల్ పాయింట్లో ఇన్వాల్వ్డ్ అనేది కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈ కేసు సంబంధించి ఇప్పుడు వరకు మనకి దొరికింది approximately forty K G of sandalwood దొరికింది. దాని వాల్యూ కూడా మనకి more than six point six lakhs పైన ఉంది as of now estimated. And ఫ్యూచర్లో ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్డ్, ఇంకా ఇంకా కూడా ఎక్కడి నుంచి ఈ స్మగ్లింగ్ మెటీరియల్ అనేది వీళ్ళు తీసుకుని వచ్చారు, అన్ని చోటు కూడా మనం ఇంకా కూంబింగ్ ఆపరేషన్ చేసి మనం టైటన్ అప్ చేయాలి అనేది ప్రయత్నం చేస్తున్నాం.
నా చెప్పండి నా చెప్పండి నా. అయిపోయింది. అది ఒక్కోటి నలభై నాలుగు లక్షలు ఏదో ఉండాలి. అవునవునా.
కొంచెం వెనక రండి.
సార్, వాళ్ళు అన్ని యూనిఫామ్లో ఉన్న వాళ్ళు పక్కకి వెళ్ళిపోమని చెప్పండి సార్, కన్ఫ్యూజ్ అయిపోతారు.
సెంటర్కి వచ్చేస్తాను మేడం.
మేడం, మీరు అక్కడ వచ్చేయండి మేడం.
ఆ బండి సెంటర్కి.
జర సార్, కొంచెం
బ్రదర్, ఫోన్ నువ్వు కూడా.
విజయ్, నువ్వురా, ఇక్కడ కూర్చో విజయ్. అలా ఇక్కడ కూర్చో. రాజా, నువ్వు అటు కూర్చో. రా, రా, ముందుకు రా, ముందుకు రా.
లైన్గా కూర్చోండి.
కూర్చో, అటు క్రాస్ కూర్చో. బెండ్ అయ్యి ఇట్లా కూర్చో.
ఇట్లా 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 ఈ పక్కరా.
నువ్వు కొంచెం వెనక జరుగు.
ఇట్లా రా- రాని.
రెండు పీసు ముందర పెట్టి బ్యాగ్ దానికి ముందర ఏదో తీసుకోండి.
ఓ, ఇట్లా రాని, లైన్ రాని.
ఈ పక్క రాని, ఈ పక్క రాని, ముందరికి వెళ్ళాలి. కనిపిస్తున్నా. ఈ బ్యాగ్ అట్లా పెట్టండి. బ్యాగ్ బ్యాగ్ మీద పెట్టండి, బ్యాగ్ మీద పెట్టండి.
బ్యాగ్ పైన పెట్టండి.
అది అట్లా పెట్టండి. ఆ, అది కొంచెం కనిపించే మార్గం పెడితే తెలుస్తుంది.
కనబడు మళ్ళా. కొంచెం ప్లీజ్ నాయనా.
ఓకే.
చాలా రోజుల తర్వాత రెడీ చందనం.
అవును.